ఇవి మామిడి మొక్కలు. ఇవి మీకు మామిడి మొక్కలు కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ మొక్కలు కూడా వస్తాయి. అవి వన్ ఇయర్లో కాశీలాగా మీకు అవి మామిడి మొక్కలు. కొబ్బరి మొక్కలు అయితే మీకు two and half years six feet హైట్లో వస్తాయండి. ఇవి సిక్స్ ఫీట్ హైట్లో దొరుకుద్ది మీకు ఇది. ఇవి షో ప్లాంట్స్, మీ వెంచర్కి కానీ లేఅవుట్లకు కానీ ఇంటి ముందు కానీ వేసుకోవచ్చు ఇవి. ఇవన్నీ కూడా ఇది ఆవకాడో ప్లాంట్ అండి. ఇది ఈ యాపిల్ ఇది. ఇవి ఆక్సిజన్ ప్లాంట్స్ అండి. ఇంట్లో మనకి ఎయిర్ ప్యూరిఫై కూడా బాగా అవుతుంది దీనివల్ల, మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మస్కిటోస్ కూడా తగ్గుతాయండి దీనివల్ల. ఎయిర్ ప్యూరిఫై అయితే బాగుంటుంది. ఇదేమో ఆర్కే ఫామ్ అంటారు దీన్ని. ఇదేమో రెడర్ మిర్చి అంటారు, చైనా డాల్ అని కూడా అంటారండి దీన్ని. ఇది మనకు ఆక్సిజన్కి ఉపయోగపడుతుందండి. ఇవన్నీ మన షో ప్లాంట్స్, మన ఇంట్లో పెట్టుకోనికి, అవుట్డోర్ బాల్కనీలో డెకరేట్ చేసుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడతాయండి మీకు. ఇవన్నీ కూడా ఇవి మన గులాబీ ప్లాంట్స్ రెగ్యులర్ యూస్ చేసేవి. మీకు అన్ని రకాల ప్లాంట్స్ మా దగ్గర దొరుకుతాయండి. వర్షాకాలం మీరు పెంచుకోవడానికి అనుగుణంగా మన దగ్గర ఎనీ టైం అవైలబిలిటీ ఉంటాయి. ఒకసారి వచ్చి మా దగ్గర చూసి వస్తారనుకుంటున్నాం. మాది ఆదోని భీమాదాబా పక్కన డీమార్ట్కి కొంచెం ఏలో కొత్తగా పెట్టామండి. డీమార్ట్ పక్కన భీమాదాబా పక్కన మొక్కలు మీకు ఈ సీజన్లో అన్ని రకాల మొక్కలు ఇండోర్ అవుట్డోర్ అన్నీ దొరుకుతాయి మా దగ్గర. ల్యాండ్స్కేపింగ్ కూడా మేము చేస్తాం ఇక్కడ వచ్చి. మీకు ఎన్ని రకాల ఫ్లవర్ వెరైటీస్ ఉంటాయి, షో వెరైటీస్, ఇవన్నీ కూడా ఫ్లవర్ వెరైటీస్ మనకి ఏ టైం ఎనీ టైం సీజనల్ వస్తాయి ఇవి. ఇండోర్ ప్లాంట్స్ కావాలంటే ఇండోర్ ఉన్నాయి, అవుట్డోర్ ఉన్నాయి. ల్యాండ్స్కేపింగ్ అన్ని మొక్కలు కూడా మా దగ్గర దొరుకుతాయి. ఫ్రూట్ వెరైటీస్ అయితే కూడా పెద్దవి కూడా ఉన్నాయండి మన దగ్గర. ఫ్రూట్ వెరైటీస్ కాయలతో అవైలబిలిటీగా ఉంటాయి హైబ్రిడ్ మొక్కలు మీకు ఎనీ టైం. ఫ్రూట్ వెరైటీస్ కావాలంటే ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి మీకు.
ఇ- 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 అవి చెప్పండి.
ఇది black ficus indoor plant outdoor రెండింటికి వస్తుంది ఇది.
యాది యా మొక్క?
ఇది మీ రెడీ మిర్చియా, రెడర్ మిర్చియా. ఇది బ్లాక్ ఫైకాస్ ఆర్కే ఫామ్ మీకు ఇండోర్ అవుట్డోర్ రెండింటికి వస్తుంది ఇది. ఇవన్నీ కూడా మనకి ఫ్రూట్ వెరైటీస్, సీతాఫల్, అంజూరా, బత్తాయి చూసుకుంటే మీకు కాయలతోనే ఉంటుంది మొక్కలు. ఆ టైప్ దానిమ్మ, ఆల్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవి దానిమ్మ అండి. ఇవి ఇవి కరివేపాకు. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఫ్లవర్ ఐటమ్ ఉంది. ఇవి వచ్చి మనకి ఇండోర్ ఐటమ్స్ వస్తాయండి మీకు. ఇవన్నీ కూడా మనకి ఇండోర్లో యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం ఇంట్లో లోపల కూడా పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడా మనం.
ఏ మొక్కలు అవి?
అవి సింగోని అంటారు దాన్ని. సింగోని అనేది ఇండోర్ అవుట్డోర్ కూడా వస్తుందండి అది. ఇంకా మీకు పెద్ద షో ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ కూడా అన్నీ దొరుకుతాయి మా దగ్గర. ఇవన్నీ కూడా షో ప్లాంట్స్ అన్ని పెద్దవి. లేఅవుట్లో కానీ మీకు లేఅవుట్ వెంచర్ ఉన్నా కూడా మేము డెలివరీ ఇస్తాం. లేఅవుట్ వెంచర్కి కూడా షో లేఅవుట్స్ ఇస్తాం. ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ అండి ఇవన్నీ. ఇవి సపోటా, ఇది మనకి మీకు అన్నీ కూడా hybrid six months plants, one year plants, one and half year plants కూడా దొరుకుతాయండి మీకు. ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ ఇవి.
అంటే యా ఫ్రూట్ ఇది? ఇది ఇది మామిడి.
ఇది సపోటా అన్న మీకు.
ఆ.
సపోటా ఇది ఫ్రూట్స్తో మీకు సిక్స్ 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 మంత్స్లో మీకు కాపు వస్తుంది అది.
దాని పక్కన అది.
దాని పక్కన మీకు జామ, రెడ్ కలర్ జామ, ఇది థైలాండ్ వెరైటీ. మీకు నార్మల్ జామగా ఉంటుంది, రెడ్ జామ్కి ఇలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది ఇది నార్మల్ జామ, ఇది రెడ్ జామ. మీకు మామిడి మొక్కలు ఉన్నవి చిన్నవి. మాది ఆదోని డిమార్ట్ పక్కన ఉందండి, భీమాదాబా పక్కన. వర్షాకాలం మీకు ఎలాంటి రకాల ఏ రకమైన ఫ్రూట్ వెరైటీస్ కానీ ఫ్లవర్ వెరైటీస్ కానీ మొక్కలు మా దగ్గర దొరుకుతాయి మీకు. Any time three sixty five days availability ఉంటుంది.